నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. siricilla నేత కార్మికులకు ఉపాధి కల్పించేందుకు ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము దాదాపు పదిహేను నెలల తర్వాత గతంలో బతుకమ్మ చీరలుగా ఉండే ఆ బతుకమ్మ చీరల స్థానంలో ఇందిరా మహిళా శక్తి చీరలు లేదా ఇందిరమ్మ చీరలు, మొత్తం మీద ఇందిరమ్మ పేరుతో ఆ చీరలకు సంబంధించిన పనులు కొద్ది కొద్దిగా ప్రారంభమవుతున్నాయన్న అని చెప్పి కొద్దిమంది నేత కార్మికులు సోదరులు కృతజ్ఞత భావంతో ఫోన్ చేస్తున్నారు. అన్న, ప్రతిరోజు నేత కార్మికుల బాధల్ని అటు ప్రభుత్వానికి ఇటు ప్రపంచానికి తెలియజేస్తూ, నేత కార్మికులు విధిలేక ఆత్మహత్య చేసుకుంటే ప్రభుత్వానికి గట్టిగా హెచ్చరిక హెచ్చరిస్తూ ప్రశ్నిస్తూ, నేత కార్మికులారా మేమున్నాం, అధైర్యపడకండి, మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పి మనోధైర్యం ఇవ్వడమే కాకుండా చాలాసార్లు siricillaకు వచ్చి siricilla నేత నేత కార్మికుల బాధల్ని స్వయంగా చూసి ప్రభుత్వానికి తెలియజేసినందుకు ధన్యవాదాలు అని చెప్పి చాలామంది నేత కార్మికులు ఫోన్ చేస్తున్నారు. సంతోషం, అది మేము బాధ్యతగా భావించినాము. అట్లా అని చెప్పి మేము మాట్లాడితేనే ప్రభుత్వం దిగొచ్చింది మేము అనుకోవడం లేదు. ఎందుకంటే siricillaలో నేత కార్మిక సంఘాలు ఉన్నాయి, నేత కార్మికుల నాయకులు ఉన్నారు, ఆ బాధలు చెప్పి నేత కార్మికులు అందరూ ఎవరి బాధ్యతను వారు నిర్వర్తిస్తేనే, నేత కార్మికుల బాధల పట్ల అందరూ స్పందిస్తేనే ప్రభుత్వం దిగొచ్చింది నేను అనుకుంటున్నా. ఈ సందర్భంగా ఈ పదిహేను నెలల కాలంగా నేత కార్మికుల పక్షం మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేత కార్మికులకు నేనేం చెప్తున్నా అంటే, ఇక ఇందిరా మహిళా శక్తి చీరలు ఇక ప్రారంభమైనాయి, మనకు పందొరుకుతున్నాయని మాత్రం అనుకోవద్దు దయచేసి. వాసాల లక్ష్మణ వాడు ఒక వాస్తవాన్ని మాత్రమే మాట్లాడతాడు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిళ్ళు, గత గత ప్రభుత్వము నాసిరకం చీరలు ఇచ్చింది, కానీ మేము నాణ్యమైన చీరలు ఇస్తాము, ప్రతి మహిళకు రెండు చీరలు చొప్పున ఇస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. మరి ఆ ప్రకటించినట్టుగా ఇక్కడ ఆ చీరల పథకం నేత కార్మికులకు చేతినిండా పని దొరకాలంటే రాష్ట్రంలో ప్రకటించిన బడ్జెట్ మూడు వందల డెబ్బై ఒక్క కోట్లే. మరి ఆ మూడు వందల డెబ్బై ఒక్క కోట్లకు ఈ చీరల పథకానికి ఎక్కడ పొంతన లేదు. స్వయంగా మన పెద్దలు lramana గారు మండల సాక్షిగా చెప్పిండ్రు, నేత కార్మికులకు చేతినిండా పని దొరకాలంటే కనీసం ఒక రెండు వేల కోట్ల రూపాయ రెండు వేల కోట్ల బడ్జెట్ ప్రకటించాలని చెప్పింది. మరి ప్రభుత్వం ప్రకటించింది మూడు వందల డెబ్బై ఒక్క కోటే. మరి ఆ మూడు వందల డెబ్బై ఒక్క కోట్లలో చీరలకు ఏం పెడతారు? ఇందిరా మహిళా శక్తి చీరలు ముఖ్యమంత్రి గారు అన్నట్టు నాణ్యమైన చీరలు అన్నట్టుగా నాణ్యమైన చీరలు ఇస్తే ఈ డబ్బు సరిపోదు.
అవునా కాదా? ఆ మూడు వందల డెబ్బై కోట్ల నుంచి ఎన్నో వాటి ఖర్చు పెట్టాలి. మనం ముప్పై మూడు కోట్ల రుణమాఫీ అన్నారు, ఇవన్నీ ఖర్చు పెట్టాలి. కాబట్టి మరి ఆ ప్రభుత్వం ప్రకటించిన డబ్బు ఈ చీరలకు సరిపోదు. కాబట్టి నేత కార్మికులను దయచేసి నేనేమంటున్నానంటే, ఇక ప్రభుత్వం ఇక చీరల పథకాన్ని ప్రారంభించింది, మాకు చేతిలో పని దొరుకుతుందని చెప్పి ఆశతోని ఎదురు చూడకండి. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి మహిళకు రెండు చీరలు ఇస్తాం, నేత కార్మికులకు మూడు వందల అరవై పని కల్పిస్తామని చెప్పి మన ponnamprabhakar అన్న మొన్నటి ఉగాది కాదు, అంతకుముందు ఉగాది ప్రకటించిండు. ప్రకటించి సంవత్సరం అయిపోయింది. ఇక నేత కార్మికులు ఇక మాకు పని దొరుకుతుంది అని చెప్పి ఆశతో నుండి అబస్పాలు కావద్దు. ఇస్తే సంతోషమే, కానీ వాటిపైన భరోసా పెట్టుకుని మాత్రం ఉండకండి. ఉంటే చాలా నష్టపోతారు. ఎందుకంటే ఇప్పటికే సంవత్సరాల కాలంగా పని లేదు, పదిహేను నెలల నుంచి వెళ్ళి పని లేకనే పాపం చాలా కుటుంబాలు పస్తులు ఉంటున్నాయి. ఇరవై తొమ్మిది మంది నేత కార్మికులు మనం కోల్పోయినాం. అది ఎంత బాధ అంటది. ఇరవై తొమ్మిది కుటుంబాలు విచ్ఛిన్నమైనవి మీ రాజకీయ కక్షల వల్ల. ఇట్లా మీరు రాజకీయాలు చేసి నేత కార్మికులు మోసం చేయకండి. నేత కార్మికులు దయచేసి మళ్ళీ చెప్తున్నా, చీరల పథకం వంద శాతం చాలైతేనే భరోసా పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ వేములవాడ కాడ అదేంటి యారండి, నేను పోయినా యారండి యారండి కాడికి పోతే ఏమి లేదు, నాలుగు కుర్చీలు రెండు టేబుల్లే లోటా పీస్ గారిది. ఇప్పుడు ఇట్లా నేను ఇట్లా మనం ఇట్లా మాట్లాడద్దు, మళ్ళీ మంచి మాట్లాడాలి మనం. ఆ దొంగలు ఎంత మోసం చేస్తారో మనం మాత్రం మంచిగా మాట్లాడాలి. కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఇదే విధంగా నేత కార్మికులు మోసం చేసే కుట్ర కనుక చేస్తే ఒక నినాదం అందుకుంటారు పద్మశాలీలు. కాంగ్రెస్ కోటావో పద్మశాలికి బచావో అన్నాడు కాంగ్రెస్ పార్టీ గల్లంత అవుతుంది, ఖబర్దారు చెప్తున్నా.